Hi friends, welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే కార్తీక మాసంలో కిట్టి ఫ్రెండ్స్తో వనభోజనాలకు వెళ్ళాము. మేము మొత్తం టోటలీ ఫిఫ్టీ మెంబర్స్తో వెళ్ళామన్నమాట. కిట్టి మెంబర్స్ అనమాట వీళ్ళంతా. ఒక్కొక్క టీంలో త్రీ త్రీ మెంబర్స్ ఉంటారనమాట. Three three members fifteen groups అనమాట. మొత్తం ఫిఫ్టీ మెంబర్స్తో వెళ్ళామన్నమాట. మేము ఫ్రెండ్స్ అంతా మార్నింగ్ వెళ్ళేసి ఈవినింగ్ కల్లా వచ్చేసాము రిటర్ను. మొత్తం మేము ఫోర్ టెంపుల్స్ అయితే చూసామన్నమాట. బాగా దర్శనం జరిగింది, ఫుల్ ఎంజాయ్ చేసాము. ఆటలు పాటలు గేమ్స్ అన్నీ ఆడుకున్నాము. ముందైతే మేము షమీర్పేటలో ఉన్న సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇక్కడైతే సాయిబాబా టెంపుల్ చాలా బాగుంది. సాయిబాబా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదే అన్నమాట సాయిబాబా టెంపుల్, షమీర్పేటలో ఉన్న సాయిబాబా టెంపుల్. చాలా బాగుందండి ఇక్కడైతే సాయిబాబా టెంపుల్. పచ్చని పొలాల మధ్యలో ఊరు చివరన ఉందన్నమాట ఈ టెంపుల్ అనేది. పైకి వెళ్ళాక చూడండి ఎంత బాగుంది. ఆ రోజు క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉంది, వర్షం కూడా పడుతుందన్నమాట. ఎంత బాగుందో క్లైమేట్ అయితే ఆ రోజు. చినుకులు సన్నగా పడుతున్నాయి అన్నమాట. ఇక్కడైతే బాబా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇక్కడ అయ్యగారు కూడా బాగా పూజ చేయించారు, గోత్రనామాలతో కూడా పూజ చేయించారనమాట. దర్శనం కూడా బాగా జరిగింది. మీరు కూడా దర్శించుకోండి బాబా దర్శనము. బాబా మందిరం మొత్తం ఇలా ఉందన్నమాట, చాలా బాగుంది. ఈ ఊరు చివరన కూడా ఇంత పెద్ద ఆలయం ఉంది చూడండి. బాబా దర్శనం చేసుకొని బయటికి వచ్చాక చూడండి క్లైమేటు ఎంత బాగుంది. ఆ రోజు డే మొత్తం వర్షం పడుతూనే ఉందన్నమాట. ఈ ఆలయం దగ్గర అయితే ఎంత ప్రశాంతత ఉందో, ఎందుకంటే పచ్చని పొలాల మధ్యలో ఉంది కదా, ఏ డిస్టర్బెన్స్ లేనందుకు చాలా సైలెంట్గా ఉందన్నమాట. దర్శనం చాలా బాగా జరిగింది, చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇక్కడైతే ఈ ఆలయానికి సంబంధించిన పంటలేమో మరి, ఇక్కడైతే పూల తోటలు కూడా పండిస్తున్నారనమాట. ఈ ఆలయానికి ఎదురుగానే ఒక పొలంలో పూల తోట ఉందన్నమాట. మొత్తము రకరకాల చామంతి పూలు అయితే పూస్తున్నాయి. ఆ పూలన్నీ ఈ ఆలయానికి సంబంధించినవేనేమో, చాలా బాగున్నాయి అన్నమాట. పూలు అయితే రకరకాల గుత్తులు గుత్తులుగా ఉన్నాయన్నమాట. ఈ బాబా ఆలయం కిందనే అన్నమాట. ఇది కూడా మొత్తము బాబాకు సంబంధించిన మ్యూజియంలా ఉందన్నమాట చిన్నగా. బాబా ఆలయం కింద చూడండి మొత్తం చుట్టూ ఎలా ఉంది, ఖాళీ ప్లేస్ ఉంది, మధ్యలో ఆలయం ఉందన్నమాట. ఇంత లోపలికి కూడా ఇంత పెద్ద ఆలయం ఎంత బాగుంది చూడండి. దూరం నుండి అయితే చాలా బాగా అనిపిస్తుంది అనమాట ఈ మందిరము.
ఆలయం పక్కనే అన్నమాట దుని కూడా ఉంది. ఇది ఓన్లీ థర్స్డే రోజు మాత్రమే వెలిగిస్తారంట. మేము వెళ్ళింది ట్యూస్డే రోజు అనమాట ఆ రోజు, అందుకోసం ఆ రోజు వెలిగించలేదన్నమాట. ఈ సాయిబాబా టెంపుల్ నుంచి నెక్స్ట్ ఏ టెంపుల్కి వెళ్ళానో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీ అందరికీ ఎంతో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.